గోరింటాకు సుజాత గగన్ని అందరి ముందుకి పిలుచుకొని వస్తుంది. రే గగన్, నా కూతురి ఫోటోలు తీస్తావా? మర్యాదగా నీ ఫోన్ ఇలా ఇవ్వు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటే అప్పుడు గగన్ నేను నక్షత్ర ఫోటోలు తీయడం ఏంటి అని చెప్పి తన పాకెట్లో ఫోన్ కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక ఫోన్ ఎక్కడా కనిపించకపోవడంతో గగన్ ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటాడు. ఫోన్ ఇందాక భోజనం చేసేటప్పుడు లాన్లో మర్చిపోయాను అని చెప్పి గగన్ అంటూ ఉంటే, చూసారా అండి, ఖచ్చితంగా వీడే మన నక్షత్ర ఫోటోలు తీశాడు, దొరికిపోకుండా ఉండడం కోసమే ఫోటోలు తీసి ఫోన్ని ఎక్కడో దాచాడని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. రే గగన్, మర్యాదగా నీ ఫోన్ ఇస్తావా లేదా అని చెప్పి శరత్చంద్ర మండిపడుతూ ఉంటాడు. ఇక చెర్రీతో భూమి, ఏమైంది చెర్రీ, ఎందుకు మీ అన్నయ్య మీద ఇలా మండిపడుతున్నారని చెప్పి అంటూ ఉంటే, నక్షత్ర ఫోటోలు ఎవరో తీశారట, అది తీసింది అన్నయ్యే అని చెప్పి మావయ్య అత్తయ్య ఇందాక నుండి గొడవ చేస్తున్నారు అని చెప్పి చెర్రీ అనగానే భూమి కంగారు పడుతూ ఉంటుంది. అసలు ఆయన నక్షత్ర ఫోటోలు తీయడం ఏంటి, ఇందాక నుండి ఆయన నాతో పాటే ఉన్నారు కదా అని చెప్పి ఈ అపూర్వే ఖచ్చితంగా ఏదో కుట్ర చేసి ఉంటుందని కాసేపు ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తను గగన్కి భోజనం తీసుకువెళ్ళేటప్పుడు నక్షత్ర రూమ్ దగ్గర గాయత్రి ఫోటోలు తీయడం భూమి గుర్తు చేసుకుని చూస్తుంటే ఈయన చుట్టూ ఏదో పెద్ద కుట్రే జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది అనుకొని ఇక గగన్ కంటే ముందుగా లాన్లోకి పరిగెత్తుకుంటూ వస్తుంది. టేబుల్ మీద పెట్టున్న గగన్ ఫోన్ని తీసుకొని ఆ ఫోన్లో ఉన్న ఫోటోలు చూసి టెన్షన్ పడుతూ డిలీట్ చేస్తూ ఉంటుంది. వీడి ఫోన్ని టేబుల్ మీద పెట్టానని అంటున్నాడు కదా, నేను తీసుకొని వస్తాను అంటూ గోరింటాకు సుజాత పరిగెత్తుకుంటూ లాన్లోకి వస్తుంది. ఇక గోరింటాకు సుజాత లాన్లోకి వచ్చేసరికి భూమి గగన్ ఫోన్లో ఫోటోలు డిలీట్ చేస్తూ ఉంటుంది. ఇదిగోండి అమ్మాయి, త్వరగా వచ్చేయండి, ఈ గగన్ గడి ఫోన్ ఈ భూమి దగ్గర ఉంది, మీరు ఆలస్యం చేశారంటే భూమి ఆ సాక్ష్యాలను నాశనం చేస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత భూమి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత రావడం చూసిన భూమి ఆ ఫోన్ని ఒక్కసారిగా నేలకేసి కొడుతుంది. అది ఇంకా పగలకపోవడంతో ఒక పెద్ద బండరాయి తీసుకొని ఆ ఫోన్ కేసి కొడుతుంది. గగన్ మిగతా వాళ్ళు అక్కడికి వచ్చేసరికి ఆ ఫోన్ ముక్కలైపోతుంది. దాంతో గగన్ భూమిని తిడుతూ, అసలు నీకు బుద్ధుందా, ఏం చేసావో అర్థమవుతుందా, నా హానెస్టీని ప్రూవ్ చేసుకోవడానికి ఆధారమైన ఆ ఫోన్ని పగలగొడతావా అని చెప్పి గగన్ మండిపడుతూ ఉంటాడు. ఇక ఇంతలో గోరింటాకు సుజాత, శరత్చంద్ర వీళ్ళంతా కూడా భూమి దగ్గరికి వస్తారు. పగిలిపోయిన ఫోన్ వైపు చూస్తూ ఉంటారు. ఇప్పుడు మీకు అర్థమైందా, నాకెందుకో ఈ గగన్ గాడు నక్షత్ర ఫోటోలు తీయడంతో ఈ గగన్ గాడిని సేవ్ చేయడానికే భూమి ఆ ఫోన్ని పగలగొట్టిందేమో అనిపిస్తుంది అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. అవునవును, ఖచ్చితంగా వీడే నక్షత్ర ఫోటోలు తీశాడు, ఈ భూమి వీడిని సేవ్ చేయడానికే ఆ ఫోన్ని పగలగొట్టేసింది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, మీరు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారంటే అక్కడికి ఏదో మీరే ఆయన ఫోన్ని కొట్టేయించి నక్షత్ర ఫోటోలు ఎవరితోనో తీయించి మళ్ళీ ఆ ఫోన్ని తిరిగి ఆయన దగ్గరికి చేర్చేలాగా చేశానన్నంత కాన్ఫిడెంట్గా చెప్తున్నారు అని భూమి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా కూతురు ఫోటోలు నేనెందుకు తీయిస్తాను, నాకు అంత అవసరం ఏముంది అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఏమో గగన్ గారు అంటే మీకు మొదటి నుండి పడదు కదా, అందుకే గగన్ గారి మీద నింద వేయొచ్చని ఇదంతా చేశారేమో అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఏంటి అపూర్వ, భూమి చెప్పేది నిజమా అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, లేదు బావా, నాకేం సంబంధం లేదు, అసలు నేనెందుకు అలా చేస్తాను, ఈ భూమి వీడిని సేవ్ చేయడానికి ఇలా మాట్లాడుతుంది, వీడిని సేవ్ చేయడానికి కాకపోతే వాడి ఫోన్ ఎందుకు పగలగొడుతుందని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. నక్షత్ర ఫోటోలు తీయడం వల్ల నేను గగన్ గారి ఫోన్ని పగలగొట్టానని మీతో చెప్పలేదు కదా, ఆయన పార్టీలో నా ఫోటోలు తీశారు, నాకు ఆ విషయం నచ్చలేదు, అందుకే ఆ ఫోన్ని పగలగొట్టేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, లేదు బావా, ఇది అబద్ధం చెప్తుంది అని అంటూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర పార్టీలో గగన్ భూమి ఫోటోలు తీస్తూ ఉండగా శరత్చంద్ర కూడా గమనించిన విషయాన్ని గుర్తు చేసుకుంటాడు. రే గగన్, ఏంట్రా నా కూతురు ఫోటోలు తీస్తున్నావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే, నీ కూతురు ఫోటోలు నేనెక్కడ తీశాను, నేను తీసింది నేను ప్రేమించిన అమ్మాయి ఫోటోలు అంటూ గగన్ తనతో గొడవ పెట్టుకున్న విషయాన్ని శరత్చంద్ర గుర్తు చేసుకుంటాడు. అవును, ఈ గగన్ గారు చెప్పింది నిజమే, వీడు తీసింది నక్షత్ర ఫోటోలు కాదు భూమి ఫోటోలు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నా కూతురు భూమి వీడికి తగిన బుద్ధి చెప్పింది, వీడి ఫోన్ పగల కొట్టేసి వీడి చెంప మీద కొట్టినంత పని చేసిందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. కానీ నక్షత్ర ఫోటోలు కూడా వీడే తీసుంటాడని నా అనుమానం బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి, ఆంటీ మీకు వచ్చిన అనుమానాన్ని ఇప్పుడే నేను క్లియర్ చేస్తాను అంటూ ఒక్కసారిగా గాయత్రి దగ్గరికి వెళ్ళి గాయత్రి చెంప పగలగొడుతుంది. చెప్పు, ఆ ఫోటోలు తీసింది నువ్వే కదా, ఇందాక నేను భోజనం తీసుకొని పైకి వెళ్తున్నప్పుడు నక్షత్ర రూమ్ దగ్గర నిలబడి నువ్వు ఫోటోలు తీయడం నేను చూశాను, మర్యాదగా అంకుల్కి నిజం చెప్పు అని భూమి గాయత్రి రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఇక దాంతో గాయత్రి శరత్చంద్ర కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించండి అంకుల్, నక్షత్ర ఫోటోలు తీసింది నేనే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ, ఏమంటున్నావు గాయత్రి, నువ్వు నా ఫోటోలు తీయడం ఏంటి అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడు శరత్చంద్ర గాయత్రి చెంప పగలగొడుతూ ఎందుకు ఇదంతా చేశావు అని చెప్పి నిలదీస్తూ ఉంటాడు. ఇక అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. తన పేరు ఎక్కడ బయటకు వస్తుందోనని అపూర్వకు చెమటలు పడుతూ ఉంటాయి. ఇక అప్పుడు ఎట్టి పరిస్థితులను నా పేరు చెప్పడానికి వీల్లేదని అపూర్వ గాయత్రికి సైగ చేస్తుంది. దాంతో గాయత్రి మొదటి నుండి నక్షత్ర నాకంటే అందంగా ఉంటుందని, తనకు డబ్బుందని, తనంటే నాకు చాలా కోపం, ఎలాగైనా సరే తనని దెబ్బ కొట్టాలని అనుకున్నాను, అందుకే తన పరువు తీయడం కోసమే ఇదంతా చేశాను అని చెప్పి గాయత్రి తప్పుని ఒప్పుకుంటుంది. ఇక దాంతో నక్షత్ర, ఛీ, నీలాంటి దాంతో ఇన్ని రోజులు ఫ్రెండ్షిప్ చేసినందుకు అసహ్యంగా ఉంది అని చెప్పి గాయత్రిని అసహించుకుంటుంది. చూడమ్మా, చెడ్డ వాళ్ళతో స్నేహం ఎప్పటికైనా ఇలాగే ఉంటుంది, ఇక మీదటైనా నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి శరత్చంద్ర నక్షత్రకి చెబుతూ ఉంటాడు. ఈ అమ్మాయి మీద పోలీస్ కేసు పెడితే కానీ బుద్ధి రాదు అంటూ శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, పోనీలే బావా, పాపం ఆడపిల్ల తెలియక తప్పు చేసింది, ఎంతైనా మన నక్షత్రకు ఫ్రెండే కదా, అందుకని ఈ ఒక్కసారికి ఆ అమ్మాయిని క్షమించి వదిలేద్దామని చెప్పి అపూర్వ శరత్చంద్రతో చెబుతూ ఉంటుంది. అంత సులువుగా ఈ అమ్మాయిని అలా ఎలా వదిలేస్తామా ఆంటీ, తన వెనకున్నది ఎవరు కూడా తెలియాలి కదా అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా తెలిసేదేముందమ్మా, ఆల్రెడీ ఆ అమ్మాయి నక్షత్రాన్ని చూసి ఓర్వలేకే ఇదంతా చేశానని ఒప్పేసుకుంది కదా, ఇంకేముంది బయట పెట్టించడానికి అని చెప్పి అపూర్వ కావాలని నటిస్తూ ఉంటుంది. అనవసరంగా పార్టీ డిస్టర్బ్ అయింది, అందరం పార్టీని కంటిన్యూ చేద్దాం పదండి అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు గగన్, ఒక్క నిమిషం శరత్చంద్ర, అన్యాయంగా నా మీద అభాండాలు వేశారు, అందరి ముందు నన్ను ఒక దోషిలాగా చిత్రీకరించారు, మరి దానికి మీరు ఏం సమాధానం చెబుతారు అని అంటూ ఉంటే మినిస్టర్ కూడా, అవును శరత్చంద్ర, నాతో పాటు వచ్చిన గగన్ని మీరు అవమానించారు, అందుకు మీరు క్షమాపణ చెప్పాలి అని అంటూ ఉంటే నన్ను క్షమించండి గగన్, నేను చేసింది తప్పే, నిజమేంటో తెలుసుకోకుండా మిమ్మల్ని అనుమానించాల్సి వచ్చింది అని చెప్పి గగన్కి అందరి ముందు శరత్చంద్ర క్షమాపణ చెబుతాడు. ఇక ఆ తర్వాత అందరూ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతారు. అంతా అక్కడి నుండి వెళ్ళిపోగానే భూమి గగన్తో, ఇప్పుడు ఏం జరిగిందో చూశారు కదా, పార్టీకి ఎంత రావద్దని నేను మొత్తుకున్నా నా మాట వినకుండా వచ్చారు. ఆ అపూర్వ మీ వెనక చాలా పెద్ద కుట్ర చేసింది. అందరి ముందు మిమ్మల్ని తలదించుకునేలాగా చేయడం కోసమని ఆ గాయత్రి చేత ఆ అపూర్వే నక్షత్ర ఫోటోలు తీయించింది. సమయానికి ఫోన్ పగలగొట్టేశాను కాబట్టి సరిపోయిందని చెప్పి భూమి గగన్ని తిడుతూ ఉంటుంది. ఇక గగన్ మాత్రం అలా భూమిని చూస్తూ ఎమోషనల్ అవుతూ ఒక్కసారిగా భూమిని హగ్ చేసుకుంటాడు. చాలా thanks భూమి, ఈరోజు నువ్వు అందరి ముందు నా పరువుని కాపాడావు. నువ్వు నా పక్కన ఉంటే నా లైఫ్ ఎంత బాగుంటుందో నువ్వు మరొకసారి ప్రూవ్ చేసావు. I love you Bhoomi, I love you so much అంటూ గగన్ అలా భూమిని హత్తుకుంటాడు. ఇక ఇదంతా చూస్తున్న చెర్రీ లోపలికి వెళ్ళబోయి ఆగిపోతూ, అసలైనా అన్నయ్య భూమి ఫోటోలు తీయడం ఏంటి, ఏం జరుగుతుంది వీళ్ళిద్దరి మధ్య అని తెలుసుకోవడానికి వెనక్కి వస్తాడు. ఇక చెర్రీ అక్కడికి వచ్చేసరికి భూమి గగన్ ఇద్దరు ఒకరినొకరు హత్తుకోవడం చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ, ఇదేంటి వీళ్ళిద్దరూ ఒకరినొకరు ఇలా హగ్ చేసుకున్నారు అంటే అన్నయ్య ప్రేమిస్తుంది భూమినా, భూమి కూడా ప్రేమించేది అన్నయ్యనేనా అని చెప్పి ఇక అలా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.